హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi Yepuri. వెజిటేరియన్స్కి fish పులుసు ఎలా ఉంటుందో తెలియదు కదా, అయితే ఇది చేసుకొని తినాల్సిందే. డెఫినెట్గా వెజిటేరియన్ అయినా కూడా ఫిష్ పులుసు లాగే టేస్ట్ చేయొచ్చు. అదేనండి మన కంద పులుసు. సరిగ్గా చేయాలి కానీ నాన్ వెజిటేరియన్స్ కూడా ఫిష్ కంద పులుసు పెడితే నో డౌట్ లాగే కంద పులుసునే ఫిష్ లాగా తినేస్తారు, అంత బాగుంటుంది. కంద పులుసుని ఫుల్ ట్రెడిషన్ మెథడ్లో విలేజ్ స్టైల్లో చేసేద్దాము. ముందైతే కందగడ్డని తవ్వి తెచ్చుకోవాలి. లేదు అనుకుంటే వెజిటేబుల్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. తీసుకునేటప్పుడు కందని ఇలా పెద్ద సైజు ఉన్న కందని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, బాగా ఊరు ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా పక్కా ట్రెడిషన్ అథెంటిక్ కంద పులుసు అనేది మనం తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనకు కావాల్సినంత కందని తీసుకోవాలి. కందని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కందని మట్టిలోండి తవ్వి తీసుకుంటాం కాబట్టి కంద నిండా మట్టి అనేది ఉంటుంది. టూ టు త్రీ టైమ్స్ మట్టి పోయే వరకు శుభ్రంగా వాష్ చేసుకొని కావాల్సిన పీసుల్లో కట్ చేసుకోవాలి. కొంచెం బిగ్ సైజ్ పీసెస్ కట్ చేసుకొని వెడల్పాటి గిన్నెలో కంద ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వాటిల్లో కంద ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కంద ముక్కలు ఫాస్ట్గా కుక్ అవ్వాలి. అలానే కంద కుక్ అయిన తర్వాత దురద వస్తుంది మనకి తింటుంటే. సో అలా దురద రాకుండా ఉండాలి అనుకుంటే కందలో ఇలా జామాకులు వేసుకుంటే ఫాస్ట్గా కుక్ అయ్యి కొద్దిగా దురద అనేది తగ్గుతుంది. కట్టెల పొయ్యి మీద ఉడికిస్తున్నాము. కట్టెల పొయ్యి ఇలా కొద్దిగా ఎక్కువగా మంట ఉండేలాగా చూసుకుంటే కంద అనేది తొందరగా కుక్ అవుతుంది. పైన మూత పెట్టి కందను ఉడికించుకోవడం ద్వారా కూడా కంద త్వరగా కుక్ అవుతుంది. మధ్యలో ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే లిడ్ ఓపెన్ చేసి ఇలా చీపురు కట్ట ఉంటుంది కదా, ఆ పుల్లతో చెక్ చేస్తున్నాను కంద కుక్ అయిందా లేదా అనేది. చీపురు కట్ట పుల్లని గుచ్చి చూస్తే, లేదు మీరు ఫోర్క్ ఉంటే ఫోర్క్తో చెక్ చేయొచ్చు. ఈజీగా లోపల వరకు ప్రెస్ అవ్వాలి. మెత్తగానే కుక్ చేసుకోవాలి. లైక్ బంగాళదుంపను ఎలా అయితే కుక్ చేస్తామో అంతవరకు కుక్ చేసుకుంటే మనకి పైన పొట్టు అనేది ఈజీగా వస్తుంది. పీల్ ఆఫ్ చేసేసి కందని రెడీగా ఉంచుకోవాలి. మేము సుమారు వన్ కిలో వరకు కందని యూజ్ చేసి పులుసు చేస్తున్నాము. కందలు ఉడికించిన తర్వాత కొంచెం బిగ్ సైజ్గానే ఉడికించాం కాబట్టి ఇప్పుడు మనం కర్రీ కోసము ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయ పులుసు పెట్టుకుంటాం కదా, ఆ సైజు ముక్కలు అయితే బాగా ఉంటుంది తినేటప్పుడు, లైక్ చేప ముక్కల్లానా. మరీ చిన్నవిగా కట్ చేస్తే కూర ఉడికేసరికి గుజ్జుగా అయిపోయి ముక్కలు అనేది తెలియదు అనమాట. సో ఇక్కడ ఈ కర్రీ అనేది మా పెద్దమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. ఫుల్ అథెంటిక్గా అనిపించింది, way of cooking and taste కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కంద పులుసు అనేది హెల్త్కి చాలా మంచిది. యామ్ అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో కందని తీసుకోవడం వల్ల మనకి బెస్ట్. కందని మన ఆహారంలో చేర్చుకోవడం వలన కందలో జీరో ఫ్యాట్స్ ఉంటాయి, అలానే కొలెస్ట్రాల్ కూడా జీరో ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ వాళ్ళకి కంద అనేది చాలా యూజ్ అవుతుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా కందని ఆహారంలో చేర్చుకోవచ్చు. అలానే బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంచుతుంది. కంద పులుసు తయారీ కోసము వెడల్పాటి బాండీ పెట్టుకోవాలి. బాండీలో మినిమం త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలానే కరివేపాకు, ఒక బిగ్ సైజ్ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ దోరగా వేగగానే దాంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ మారిన తర్వాత ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న కంద ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ లోపులో మనం చింతపండు పులుసు కోసము నానబెట్టుకోవాలి వాటర్లో. వన్ కేజీ కంద కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు అనేది పడుతుంది. మీరు తీసుకునే పులుపుకి తగ్గట్టుగా చింతపండు తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం అంటే చిక్కగా ఉండే పులుసు కోసము హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండుని వాటర్లో ముందుగా నానబెట్టి ఉంచేసాను. వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా ఎప్పుడు తినని వాళ్ళైనా ఈ కంద పులుసుని డెఫినెట్గా ఒకసారి మేము చూపించే విధానంలో ట్రై చేయండి. ఇది వన్ ఆఫ్ your favourite అయిపోతుంది. దీనిలోకి ముద్దపప్పు అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ కాంబినేషన్. పోపులో వేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఉడికించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. కంద ముక్కలు కొద్దిగా మీడియం సైజు ఉంటేనే బాగుంటాయి, చిన్నవిగా అయితే కట్ చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను అంటే అది మెయిన్ పాయింట్ అని మెన్షన్ చేస్తున్నాను. తెలియని వాళ్ళు చిన్నగా కట్ చేసుకుంటే అవి చెదిరిపోయి గుజ్జుగా అయిపోతుంది కూర, ముక్కలు అనేవి తెలియవు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఎప్పుడైనా ఇలా చెదిరిపోయే కర్రీస్ చేసుకున్నప్పుడు గరిటతో గిరగిరా తిప్పేయకుండా ఇలా క్లాత్తో టిప్ చేసుకుంటే కంద ముక్కలు కానీ ఏ కర్రీ అయినా కంద ముక్కలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. ముక్కలు పోపులో వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. మగ్గిన వెంటనే ఇలా మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు గుజ్జు అనేది చింతపండు పులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే సాంబార్లాగా అనిపిస్తుంది, టేస్ట్ అనేది అంతగా ఉండదు. ఆ పులుపులోకి ఈ కంద ముక్కల ఫ్లేవర్ అంతా పట్టుకొని కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. సో పులుపు యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కేజీ ముక్కలు కాబట్టి ఇక్కడ two to three teaspoons కారం అనేది యాడ్ చేస్తున్నాము. ఉప్పు కూడా అంతే, one and half two spoon to two two spoons అయితే సరిపోతుంది. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా క్లాత్తోనే బౌల్ పట్టుకొని తిప్పుకోవాలి. మెయిన్ ఇక్కడ వచ్చేసి మసాలా. ఈ మసాలా అనేది మస్ట్ అన్నమాట.
ట్రెడిషన్ విలేజ్ స్టైల్ కాబట్టి ఇక్కడ మిక్సీ జార్ కూడా యూజ్ చేయకుండా పద్ధతిగా తయారు చేస్తున్నారు మా పెద్దమ్మ. రోటిలో అల్లం, వెల్లుల్లి రెబ్బలు, దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక చిన్న యాలక్కాయి యాడ్ చేసుకొని దంచుకుంటున్నారు. ఇలా దంచి వేసుకుంటే ఏ మసాలా అయినా రోటి పచ్చళ్ళు అయినా the best ఉండాల్సిందే. సో ఇలా మసాలా చేసి అథెంటిక్గా the best కందపులుసు అనేది మనకి రెడీ అయిపోతుంది. కొద్దిగా నూరుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు టైం పట్టింది. దాన్ని ఇలా బౌల్లో తీసేసుకొని వాటర్ కొంచెం యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా బౌల్లోనే తీసేసుకుంటున్నాము. సో that ఇలాంటి మసాలాలు వేసుకుంటే కర్రీకి ఇంకా ఎక్స్టెన్షన్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మసాలా అంతా నూరుకోవడం అయిపోగానే ఇంకా లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఈ ముక్కలు అనేవి మంచిగా పులుపు పట్టేసి ఆల్రెడీ ఉడికించుకున్నవే కాబట్టి పెద్దగా టైం పట్టదు. వేసుకున్న పులుసు అనేది చిక్కగా అయిపోతుంది. మసాలా నూరుకున్నది యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి మిక్స్ చేసుకొని మసాలా యాడ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. దానిలోనే ధనియాల పొడి వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సో కలిపేసుకొని టూ టు త్రీ మినిట్స్ మహా అంటే అంతకన్నా ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉడికించుకున్న కంద ముక్కలే కాబట్టి జస్ట్ వేసుకున్న పులుసు చిక్కబడ్డం కోసం అంత టైం ఎంత పడుతుందో అంత చేసుకోవాలి. నెక్స్ట్ మసాలా యాడ్ చేసుకొని టూ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా వెజిటేరియన్స్కి చేపల పులుసు లాంటిది, నాన్ వెజిటేరియన్స్కి కంద పులుసు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే దిమ్మ తిరిగిపోతుంది, చాలా బాగుంటుంది. దట్టు ఇది పర్ఫెక్ట్ ఆంధ్ర స్టైలు. కావాలి అనుకుంటే చిటికెడంటే చిటికెడు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే యాడ్ చేయట్లేదు. దీనిలోకి ముద్దపప్పు అయితే ఎమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు, ముద్దపప్పు, నెయ్యి వేసుకొని తింటే ఆహా! ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే వెజిటేరియన్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు కదా. సో ఇలా కంద ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నాన్ వెజ్ తింటే ఎంత తృప్తిగా ఫీల్ అవుతారో అలానే తృప్తిగా ఫీల్ అవుతారు వెజిటేరియన్స్ వాళ్ళు కూడా. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.